హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రైతు భరోసా స్కీమ్ అప్డేట్ అదేందనేది వీడియోలు తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రైతు భరోసా స్కీమ్ అప్డేట్. తెలంగాణ రైతు భరోసా పథకం అమల్లోకి రైతులకు శుభవార్త అందిస్తుంది. 15,000 హామీ ఇచ్చారు. ఈ ముఖ్యమైన నవీకరణ వివరాలు పరిశీలిద్దాం. రైతు భరోసా పథకంతో పాటు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు కాంగ్రెస్ నేతృత్వంలో తెలంగాణ ప్రభుత్వం పట్టుదలతో పనిచేస్తుంది. ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు రవాణా, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం వంటి కార్యక్రమాలను, 10 లక్షల సబ్సిడీ వంట గ్యాస్, 200 యూనిట్లు తర్వాత వరకు ఉచిత విద్యుత్ ప్రారంభించారు. లోక్సభ ఎన్నికల కూడా అమల్లో ఉన్నప్పటికీ రైతు భరోసా పథకం, పంట బీమా, రుణమాఫీ సహా మిగిలిన హామీలను వేగవంతం చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. రాబోయే వర్షాకాలానికి ముందే రైతు భరోసా పథకాన్ని ప్రారంభించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత జూన్ మొదటి వారంలో రైతులకు ఆర్థిక సహాయం పంపిణీ చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్టు సమాచారం. ప్రస్తుతం ఎన్నికలు ఉన్నందుకు రైతు బంధు పథకానికి గణనీయమైన మార్పులు తీసుకురావాలని, రియల్ ఎస్టేట్ హోల్డింగ్ మినహా చురుగ్గా కొనసాగే వ్యవసాయ భూములకు ప్రత్యేకమైన రైతు భరోసా పథకాన్ని అమలు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారు తన ఉద్దేశాన్ని పునరుద్ధరించారు. 5 ఎకరాల లోపు ఉన్న రైతులకే అర్హత కల్పించేందుకు చర్యలు తీసుకుంటానన్నారు. రైతు బంధు కోసం ఉద్దేశించి గతంలో నిలిచిపోయిన రైతు బంధు శాసనసభ ఎన్నికల సమయంలో అన్నదాతలకు మళ్లించినట్లు నివేదించబడింది. జూన్ రైతు భరోసా పథకాన్ని అధికారికంగా ప్రారంభించాలని కాంగ్రెస్ యోచిస్తుంది. రైతులకు ఎకరానికి ఏటా 15,000 రూపాయలు సీజన్లో ఒకేసారి లేదా రెండు విడతలుగా పంపిణీ చేసేందుకు విధానాలు పరిశీలిస్తుంది. ఇంకా రైతు బంధు పథకంలో నమోదు చేసుకున్న రైతు భరోసా పథకం కింద స్వయంగా ప్రయోజనాలను పొందుతున్నారు. ప్రత్యేక దరఖాస్తుల అవసరాన్ని తొలగిస్తారు. ఈ క్రమబద్ధీకరణ విధంగా అవసరమైన బ్యూరోక్రాటిక్ అడ్డంకులు లేకుండా వ్యవసాయ సమాజానికి సకాల మద్దతు అందించడమే లక్ష్యంగా పెట్టుకుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.